హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శాకాంబరి అమ్మవారు అంటే ఇక్కడ నిమిషాంబిక అమ్మవారు అంటారట, ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మన బ్రహ్మగారు ఉన్నారు, వారితో మనం మాట్లాడదాము. ఒకసారి నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. ఈ దేవాలయము
మీరు చెప్పండి, దేవాలయం గురించి మీరు రెండు మాటలు చెప్తే వినాలనుకుంటున్నాము, చెప్పండి.
2006లో ప్రతిష్ఠించబడినటువంటిది. అమ్మవారు కులదైవం, సోమక్షత్రియుల కులదైవము అయినప్పటికీ కూడా భాగ్యనగర పట్టణంలో కొంగు బంగారమై కోరికలు తీర్చేటువంటి కల్పవల్లిగా పేరు తీసుకొచ్చుకుంది. ఎందుకంటే అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉండడం, నైరుతి భాగంలో మహాగణపతి ఉండడం ఈ దేవాలయం యొక్క విశేషత.
ఓకే.
కనుక ఈ అమ్మవారికి ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి అనే శ్లోక ఆధారంగా దుర్గా పార్వతి రెండు రూపాలను పూజిస్తుంటాం. మనస్సులో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి, షోడశ రూపిణి కనుక. తదనంతరం మనకు 21 రోజులో కానీ 21 నిమిషంలో కానీ మన కోరికలు నెరవేరుతాయని నానుడి. నిమిషంలో కోరిక కోరుకున్నాం గనుక చాలా కోరికలు ఉంటాయి మనకు. అందుకని 108 ప్రదక్షిణాలు చేసి మిగతా కోరికలను అమ్మవారికి నివేదన చేసుకోవాలి. తెలంగాణ ఆడపడుచు కనుక ఓడిబియ్యం పోయడం అనేది సాంప్రదాయంగా ఉంది. ఓడిబియ్యం పోయడం ఎవరికైనా ఆనవాయితీ లేకపోతే హుండీలో డబ్బులు వేసినా సరిపోతుంది. 108 ప్రదక్షిణాలు మాత్రం తప్పకుండా చేసి అమ్మవారిని ధ్యానించుకుంటే తప్పకుండా విజయం అనేది పొందుతాము.
కోరిన కోరికలు 21 రోజుల్లోనే తీరుతాయని మనం ఆశించవచ్చు.
నిజానికి 21 రోజు అనేటువంటిది విఘ్నేశ్వరుడికి సంబంధించింది. ఎందుకంటే ఏకవింశతి అనేటువంటిది విఘ్నేశ్వరుడి సంఖ్య.
ఓకే.
అమ్మవారు 16, కానీ 21 నిమిషంలో నెరవేరినట్టుగా కోకొల్లలుగా విన్నాము. వాళ్ళు ఇప్పుడు ఎవరు ఇక్కడ లేరు మీరు అడిగే సమయానికి అని విన్న విషయాన్ని నేను చెప్తా ఉన్నాను.
ఉమ్,
నాకు కూడా తెలియదు. ఇప్పుడు మీరు వచ్చారండి, మీకు ఎన్ని రోజుల్లో పని అయింది నాకు ఎలా తెలుస్తుంది?
ఉమ్,
కానీ కొంతమంది మాత్రం భావోద్రేకాలతో వచ్చేసి, గురువుగారు మేము ఇప్పుడు దండం పెట్టాము, మాకు ఇప్పుడు బయటకు వెళ్ళేసరికి పనైంది అని చెప్పినటువంటి విషయాలు నేను ఎన్నో విన్నాను.
ఉమ్.
21 రోజు అని స్పెసిఫై కాదు, మీరు మనస్ఫూర్తిగా ధ్యానిస్తే 21 నిమిషంలోనే నెరవేరే అవకాశాలు ఉన్నాయి.
అవ్వచ్చు. ఓకే. ఓకే. చాలా సంతోషం.
అందుకనే నిమిష అంబిక, నిమిషంలో కోరికలు తీర్చే తల్లి కల్పవల్లి.
నిమిషాంబిక అమ్మవారు. ఎప్పుడు అండి ఇది, అంటే ఎప్పటి నుంచి ఇక్కడ ఈ అమ్మవారు అంటే ప్రతిష్ఠింపబడ్డారా ఏంటి?
ఇంతకుముందే చెప్పాను, 2006లో ప్రతిష్ఠించబడ్డారు.
6. ఓకే. ఓకే.
2014లో నేను ఆలయానికి అర్చకుడిగా వచ్చాను.
ఆహా.
అమ్మవారి యొక్క ఆచరణ పద్ధతులన్నీ కూడా వేరే గురువుల ద్వారా నేర్చుకొని వైవిధ్యమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయం ఈ విధంగా ఇప్పుడు తీర్చిదిద్దుకొని ప్రపంచ దేశాలకు అమ్మవారి యొక్క ఆశీస్సులు వెళ్తూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరూ కూడా మీరు అడిగారు కనుక చెప్పడం, వీడియో ఎక్కడున్నా ఆ తల్లి చూస్తుండొచ్చు.
ఉమ్.
వైజాగ్లో ఒక ఆమెకు వాళ్ళ భర్తకు ఆరోగ్యం బాగాలేదంటే స్టంట్లు వేయాలి, బాగా ప్రాబ్లంగా ఉందంటే సెకండ్ ఒపీనియన్కు హైదరాబాద్ వస్తుంది. ఆమె వస్తూ ఉండగా పక్కనున్నటువంటి ఆమె పక్కకున్న ట్రైన్లో కూర్చున్న ఆవిడ నిమిషాంబిక రాండి దండం పెట్టుకోండి అని చెప్పిందట. అప్పుడు ఆ వీడియో చూసి అక్కడి నుంచే నమస్కారం చేసుకొని మా ఆయనకి ఏమి ఉండొద్దు అని చెప్పేసి దండం పెట్టుకొని గుడి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళిందట.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్లో ఆమెకు డాక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్లను చూసి సెకండ్ ఒపీనియన్లో మీ ఆయనకు ఏమీ లేదు అని చెప్పడాన్ని విని ఆవేశంగా వచ్చేసి అమ్మవారికి దండం పెట్టుకొని 108 ప్రదక్షిణాలు చేసింది.
ఓ! చేసి మొక్కు తీర్చుకున్నారు.
పంతులు గారు, గురువుగారు, నేను 16 ప్రదక్షిణాలు చేయలేదు, మానసికంగా అక్కడే నేను ట్రైన్లో 16 ప్రదక్షిణాలు చేశాను, మొక్కు తీరిపోయింది అని 108 ప్రదక్షిణాలు చేసింది.
అయినా మొక్కు తీరిపోయింది. ఓహ్!
ఇలాంటి విషయాలని చెప్తే నేను చెప్పడం వల్ల ఏమవుతుందంటే నేనేదో కథ అల్లానన్నట్టుగా ఉంటుంది.
అదే. హ్మ్. లేదులెండి. ఇక్కడ చాలా మంది చెప్తున్నారు.
కానీ ఇది ఎవరు అనుభవించారు వారు చెప్పడం బాగుంటుంది అని ఆలయ అర్చకుడిగా నేను చెప్పుకోవడం అండి.
ఓకే. చాలా సంతోషం.
ఎందుకంటే ఈ రోజుల్లో తప్పుడు సమాచారాన్ని ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు కనుక నాకు కూడా అలాంటి పేరు రావద్దు అనే ఉద్దేశంలో నేను ఇలాంటివి చెప్పడానికి ముందుకు రాను.
హ్మ్. లేదండి. మాకు నమ్మకంగా అనిపించింది. మాకు చెప్పారు కాబట్టి మేము ఇక్కడికొచ్చాము దర్శనానికి.
ధన్యవాదాలు. అమ్మవారు మాత్రం అఖండ విజయాన్ని ఇస్తుంది.
మీ నోటి ద్వారా వింటే మాకు ఇంకొంచెం సంతోషంగా అనిపిస్తుందని మిమ్మల్ని అడుగుతున్నాము. మేము మా స్నేహితులందరం కలిసి వచ్చాము.
ధన్యవాదాలండి.
చాలా చెప్పారు. మేము కూడా మొక్కుకున్నాము. 16 ప్రదక్షిణాలు చేశాము. మా కోరికలు తీరితే మేము కూడా వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తాము.
కాకపోతే మీలాంటి యూట్యూబర్స్కి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తానండి.
చెప్పండి.
దేవాలయానికి వెళ్ళిన ప్రతి భక్తుడు నమస్కారం అనే సంస్కారాన్ని నేర్చుకునే విధంగా మీరు చెయ్యండి.
అలాగే.
ఎందుకనికే దేవాలయానికి వచ్చే 90% మంది పెదాల మీద కొట్టుకోవడం, హృదయం మీద కొట్టుకోవడం చూస్తూ ఉన్నాను.
హ్మ్. అవును.
అది దేవాలయంలో కాదు, వేరే భూమి దగ్గర కొట్టుకోవాలి.
అవును.
అది నేను చెప్పకూడదు.
రెండు చేతులు ఎత్తి నమస్కారం చెయ్యాలి పాదాలు.
చేతులు జోడించి నమస్కారం చేసుకునే సంస్కారాన్ని నేర్చే విధంగా ప్రతి వీడియోలో మీరు వీడియో పెడతా ఉండండి.
హ్మ్. చాలా మంచి విషయం చెప్పారండి.
ప్రతి వాళ్ళకు కూడా మీరు ఈ న్యూస్ తెలిసి మన హిందుత్వాన్ని ఖరాబ్ చేయకుండా అందరూ చేతులెత్తి నమస్కారం పెట్టే విధంగా మార్చడానికి ప్రయత్నం చేసి మీరు కూడా ఒక సమితిగా ఈ రోజు నుంచి ఎదగండి.
తప్పకుండా.
యూట్యూబ్ కోసం మీరు తొందరపడకండి. సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క అలవాటును మార్చడానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.
తప్పకుండా.
విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు, జగన్మాతా రక్ష.
తప్పకుండా ధన్యవాదాలండి. మీరు ఇచ్చిన సలహా చాలా బాగుంది. విన్నవాళ్ళు, చూసిన వాళ్ళు కూడా ఆ నమస్కారం విషయంలో మీరు చెప్పింది వాళ్ళందరూ కూడా ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను. నేను కూడా మీరు చెప్పింది ఫాలో అవుతానండి.